భారత రాజ్యాంగ దినోత్సవం 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది మరియు ఇది 1950 జనవరి 26న అమలులోకి వచ్చింది. భారత ప్రభుత్వం 2015 నవంబర్ 19న గెజిట్ నోటిఫికేషన్ ద్వారా నవంబర్ 26ని రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించింది. 2015లో అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా నవంబర్ 26న మొదటి రాజ్యాంగ దినోత్సవం కేంద్రం నిర్వహించింది. రాజ్యాంగ దినోత్సవం లేదా సంవిధాన్ దివస్, దీనినే న్యాయ దినోత్సవంగా కూడా పిలుస్తారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం నవంబర్ 26న భారతదేశంలో రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటాం. రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి మరియు అంబేద్కర్ ఆలోచనలు మరియు భావాలను వ్యాప్తి చేయడానికి నవంబర్ 26 ఎంపిక చేయబడింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో ముఖ్యమైన పాత్ర పోషించిన భారతదేశ మొదటి న్యాయశాఖ మంత్రి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్కు ఇచ్చే నివాళికి గుర్తుగా కూడా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక ప్రసిద్ధ సామాజిక సంస్కర్త, రాజకీయవేత్త, న్యాయవాది మరియు భారత రాజ్యాంగ పితామహుడని కూడా పిలుస్తారు. ఈయన 1947 ఆగస్టు 29వ తేదీన రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు. రాజ్యాంగం గురించి తెలుసుకోవలసిన ముఖ్యమైన వాస్తవాలు. నెంబర్ 1, భారత రాజ్యాంగం 1946 డిసెంబర్ 9 మరియు 1949 నవంబర్ 26 మధ్య రూపొందించబడింది. నెంబర్ 2, భారత రాజ్యాంగం ప్రభుత్వ సంస్థల నిర్మాణం, విధానాలు, అధికారాలు మరియు విధులను ఏర్పాటు చేస్తుంది. నెంబర్ 3, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థల ఏర్పాటు, ఆయా వ్యవస్థల అధికారాలు, బాధ్యతలు, వాటి మధ్య సమన్వయం ఎలా ఉండాలో కూడా నిర్దేశిస్తుంది. నెంబర్ 4, పౌరుల ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు మరియు విధులను నిర్దేశిస్తుంది. నెంబర్ 5, 1947 ఆగస్టు 29న రాజ్యాంగ సభ భారతదేశానికి ముసాయిదా రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసింది. 389 మంది సభ్యుల రాజ్యాంగ సభ స్వతంత్ర భారతదేశం కోసం రాజ్యాంగాన్ని రూపొందించే చారిత్రక పనిని పూర్తి చేయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు తీసుకుంది.
నెంబర్ 7, ఇది ముద్రించబడలేదు, టైప్ చేయబడలేదు. నెంబర్ 8, ఇది హిందీ మరియు ఇంగ్లీష్ రెండింటిలోనూ చేతితో వ్రాయబడింది. నెంబర్ 9, భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పటి నుండి భారతదేశంలోని మహిళలకు ఓటు హక్కు వచ్చింది. నెంబర్ 10, ఇతర దేశాల నుండి అనేక ఆలోచనలను స్వీకరించినందున దీనిని బ్యాగ్ ఆఫ్ బారోయింగ్స్ అని కూడా పిలుస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేస్తే నేను చేసే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.